విజయనగరం జిల్లా విజయనగరం టౌన్ విజ్జి స్టేడియంలో అండర్ 19 క్రికెట్ సెలెక్షన్స్ సెక్రటరీ రాజు, ట్రెజరర్ సీతారామరాజు ఆధ్వర్యంలో సెలెక్షన్స్ జరిగాయి. దీనికి సుమారుగా 80 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీళ్ళని సెలెక్ట్ చేసి రెండు టీములుగా విడదీసి, రెండు టీములను ఆడించి, అందులో బాగా ఆడిన వాళ్లను ఫైనల్గా 16 మంది సభ్యులు తీసి విజయనగరం డిస్ట్రిక్ట్ నుండి ఆడిస్తారని తెలియచేశారు. సెలెక్టర్లుగా బంగార్రాజు, సర్ఫరాజు వర్మ, ట్రైనర్ రమేష్, కోచ్ చంద్రశేఖర్, ఎస్ఎస్ఎస్ బహదూర్ స్టేడియంలో జరిగిన సెలెక్టింగ్లో పాల్గొన్నారు.
అభినవ్ వర్మ. ఏ చిరంజీవి, చిరంజీవి కూడా లేడా? PVMS Ashish.